శ్రీమాత్రే నమః. అందరికీ వారాహీదేవి అమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు చెప్పబోయే మంత్రం అనేది చాలా శక్తివంతమైనది, విశిష్టవంతమైనదండి. ఒకే ఒక్క రోజులో మనం ఏది కోరుకున్నా, ఏది అడిగినా అమ్మవారు ఇట్లే తీర్చేస్తుందండి. ఒక్క రోజులో తీర్చే తీర్చి తీరగలిగినటువంటి విలువ కలిగినటువంటి మంత్రం అనమాట. ఆ మంత్రాన్ని మీకు నేను ఇప్పుడు స్క్రీన్పై స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తాను. దాన్ని పదకొండు సార్లు ఖచ్చితంగా చదవండి. ఒకవేళ చదవటం రాదు అనుకున్న వాళ్ళు ఏదైనా ఒక బుక్ తీసుకుని ఆ బుక్ పైన పదకొండు సార్లు రాయండి. అప్పుడు మనకి ఆ చదివినంత దానికన్నా ఎక్కువ రెట్ల ఫలితం అనేది ఉంటుంది. చూసారు కదా, వింటున్నారు కదండి. ఈ అమ్మవారి మంత్రాన్ని మనం ఎక్కువగా ఎప్పుడైనా సరే ఉదయం బ్రహ్మ ముహూర్తంలో జపించాలి. లేదు మాకు ఆ టైంలో లేవటం కష్టం, ఇబ్బంది అనుకున్న వాళ్ళు రాత్రిపూట పది గంటలు దాటిన తర్వాత జపించండి. ఆ టైంలో అయితే ఇంకా విశేషమైన ఫలితం అనేది ఉంటుంది. ఎందుకంటే ఆ వారాహి అమ్మవారికి ఎక్కువగా పూజలు అందుకునేది రాత్రి సమయంలో కాబట్టి, అమ్మవారికి ఇష్టమైన సమయం కాబట్టి మీరు ఆ టైంలో మనస్ఫూర్తిగా అమ్మవారిని నమ్ముతూ ఆ అమ్మవారికి రెండు చేతులు జోడించి, అమ్మ నా పరిస్థితి, నా సమస్య ఇది అని మీరు చెప్పుకుని, లేదా ఏదైనా మీ కోరిక, ఇల్లు కట్టుకోవాలి, పెళ్లి చేసుకోవాలి, ఉద్యోగం రావాలి, ఏదైనా సరే మీరు ఆ అమ్మవారికి చెప్పుకొని మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకున్న తర్వాత ఈ మంత్రాన్ని పదకొండు సార్లు ఖచ్చితంగా జపించండి. జపించటం రాని వాళ్ళు రాయండి. అప్పుడు మీ కోరిక అయితే ఒకే ఒక్క రోజులో ఇట్లే తీరిపోతుంది. ఆ మంత్రం వచ్చేసి ఓం శ్రీం హం జాదస్థాయి నమః. ఓం శ్రీం హం జాదస్థాయి నమః. విన్నారు కదండి. ఈ మంత్రం చాలా అంటే చాలా విశిష్టవంతమైనది, విశేషమైనది. కాబట్టి ఈ మంత్రాన్ని ఖచ్చితంగా పఠించండి. అలాగే డేట్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు మాత్రం దీనిని జపించవద్దండి. వీటికి కొన్ని కొన్ని నియమాలు నియమాలు అనేవి ఉంటాయి కాబట్టి ఆ టైంలో మాత్రం జపించవద్దు. అది మనకే మంచిది కాదు. ఆ అమ్మవారికి అనుగ్రహం అనేది ఎంత ఉంటుందో అమ్మవారి మంత్రానికి, అలాగే మనం చేసే చేయకూడని సమయంలో చేయటం వలన ఇబ్బందులు కూడా ఉంటాయి. స్వస్తి.